బంగారం కొరకే ఈ తాళి దారం కట్టుకుంటాం. అట్లాంటి పసుపు దారం విలువ నీకు తెలియదు. నేను తప్పకుండా పసుపు బొమ్మతోటి కళ్యాణం ఆడుతాను అన్నాడు ఇంద్రసేన రాజు.
హాయ్ రామ.
పాపకారి వాడు ఇదే సమయం ఇదే నా చెల్లె ధనం పోతుంది, ధాన్యం పోతుంది, ఎండి బంగారం పోతుంది అని చెప్పి అద్దుమ రాత్రి అడవిలో ఇంద్రవాతిని తీసుకొచ్చిండు. చినిగిపోయిన చీర కట్టించిండు, సింపుల జాకెట్ దొరికిండు, పెంట వీణ ఉసుకతోటి పోలు పోసిండు. అగో ఉసుకతోటి పోలు పోసి పాపకారి ఓ బామ భాగ్యలక్ష్మి రాజా అన్నాడు. తాంబాళం కొట్టి అడవిలో ఇంద్రవాతికి ఇంద్రసేన మహారాజుకు వాని నోట వాడే అయ్యగారు లేడు, బ్రాహ్మణులు లేరు, భట్టరాజులు లేరు. తదేవ లగ్నం తారాబలమాని ఉసుకతోటి అక్షంతలేసిండు. నా తల్లులారా,
హాయ్ రామ.
ఉసుకతోటి అక్షంతలు ఎప్పుడేసిండో ఇంద్రసేన మహారాజు కళ్ళతోటి చూసిండు. ఓ బామ ఇంద్రవాతి దేవి, పాపకారి నీ అన్నగాడు పాడుగాను వాడు పాపకారి వాడు దోసకారి వాడు, వాని ముఖం చూడద్దు. మన తల్లి మా మా ఇంటికి వెళ్ళి పోదాం, ఏ గ్రామంలో పోదాం రావే ఓ బామ ఇంద్రవాతి.
హాయ్ రామ.
గప్పుడు ఇంద్రవాతినే అమ్మా
ఏయ్
అన్నగారి ముఖము చూసేనా ఆ సెల్ల ఇంద్రవాతి అవ్వా
హాయ్ రామ.
ఏమిరా నాన్న నాన్న బల్లాన రాజా, నన్ను ఎంత మోసం చేసినవురా అన్నా, నేను లగ్గం ఏమన్నారా అన్నో, నా పెళ్లి మీద మన్ను వాడనే అన్నా, నేను ఇవల్ల అత్తగారింటికి పోతున్నరా అన్నా, నా అత్తగారింటికి నన్ను సాగనంపుతున్నవా అన్నా, అర్ధరాత్రి వేళ నాకు దొంగ పెళ్లి చేసినవా అన్నో, నాకు లంగ పెళ్లి చేస్తే వారనా అన్నా, నా అత్తగారి పట్నం నేను వెళ్ళిపోతా గాని ఒకసారి నా తల్లిదండ్రి ముఖం చూపించురా అన్నయ్యా అని ఆ తల్లి ఇంద్రవ్వా అన్న నేను నా అత్తగారి పట్నం పోతున్నరా అన్న, నా తల్లి నా పెళ్లి చూడకపాయే, నా తండ్రి నా పెళ్లి చూడకపాయే అన్నో, వాళ్ళిద్దరూ లేకముందు అర్ధరాత్రి వేళ నాకు పెళ్లి చేసినవు గాని అన్న, ఇవల్ల నీ బంగారు చేతులతోటి అన్నయ్యా నాకు చల్లని దీవనార్ది పెట్టు అన్నో, నీ ఎండి నాకద్దురా అన్నా, నీ బంగారం నాకద్దురా అన్నయ్యా.
ఇక్కడ అక్షంతలు
ఆ తల్లి చూసినవా ఇంద్రవ్వా, అగో ఏనాడు తాంబూలం చేత పట్టుకొని అన్నగాని వేడి ఏరవచ్చి అన్నగారి ముఖం చూసి, ఓ అన్నా బల్లాన రాజా, నీకు దండం పెడతారా అన్నో, నా అత్తగారింటికి నేను పోత గాని నీ బంగారు చేతులతోటి వెగడు అక్షంతలు మా ఇద్దరి నెత్తుల వీరేసి నీ బంగారి నోట నాకు చల్లని దీవనార్తి పెట్టురా అన్నయ్యా.
అన్నాలకు
అన్న అనకే అన్న అంటే ఒళ్ళంతా మండుతాంది, మండుతాంది అన్న అని పిలువకే నువ్వు.
శివ శివ అన్నయ్యా, నువ్వు అన్నవు కాదా, నేను చెల్లెను కాదా అన్నయ్యా?
అన్నా బల్లాని రాజా, నువ్వు అద్దుమరాత్రి ఉసుకతోటి పోరు పోసినావు అన్నయ్య, నా పిరికడ అక్షంతలు నెత్తిమీద వేయలేదు, నేను అక్షంతలు తెచ్చుకున్నారు అన్నయ్య, మా నెత్తి మీద పిరికడ అక్షంతలు వేసి దీవించి దీవించి దీవెన పెట్టు అంటున్నావా?
అన్నయ్య
వెయ్యన్నా ఏ సప్పుడు చేస్తలేదేమో.
ఎయ్యి ఎయ్యవా చెల్లె కాదా?
వెయ్యన్నా, ఈ చేతులతోటి ఏ చేతి ఉంటే అది వెరిగిపోతుంది, నాకేం వస్తుంది?
ఎయ్యి పెరగద్దా చెల్లె మరి?
పాపకారిదాన నీకు పిరికడ అక్షంతలు నేను వేసేటోని కాదు, నేను చేతి వచ్చి అక్షంతలు ఎత్తాను అనుకున్నావానే, నీ ముఖం చూడరాదని చెప్పి బల్లాన మహారాజు కడకడ కథలో గాథలు పెడుతున్నాడు, కడకడ కథలో గాథలు పెడుతున్నాడు, అడగడ గాథలు పెట్టిండు.
తోడబుట్టిన తోడు కదా.
పాపకారుదాన నీకు అక్షంతలు ఏమి అంటాను కాలెత్తి ఎప్పుడు అంట ఉన్నాడు.
కాలెత్తి తన్నంగా అగో ఏనాడు తాంబూలం లోపల ఉన్న అక్షంతలు ఎగిరి వచ్చాయని గాని కన్న తల్లి నెత్తివీనా ఏనాడు పడ్డాయో, భర్త ఇంద్రసేన మహారాజు నెత్తివీనా అక్షంతలు ఏనాడు పడుతున్నాయో. ఓ అన్న బల్లాన రాజా, నీకు ఎయ్య బుద్ధి ఎయ్య మనసు లేకున్నా గాని నువ్వు తన్నినా మా మీద పడ్డే అన్నా, గదే మాకు దీవెననుకుంటాం అన్నా, గదే మాకు సంతోషం అనుకుంటాం రా అన్నా అని ఆనాడు కన్న తల్లి అన్నకు దండం పెడుతున్నది.
పాపకారు అనా కాలుతో తన్నిన గవ్వే అక్షంతలు అనుకోని, కానీ దీవించి దీవెన పెట్టుమన్నావు, దీవించి దీవెన పెడతాన్నా చెల్లె, నేను పెట్టిన దీవెన తప్పకుండా నువ్వు వెళ్ళిపోవాలని అత్తగారింటికి.
అవునే అన్నయ్య.
అత్తగారింటికి వెళ్ళిపోయినాక తిరుగువారం వెళ్ళక ముందు నీ చేసుకున్న మొగుడు జావా,
శివ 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 అన్నయ్య.
నువ్వు మళ్ళా తిరిగొచ్చి నా పెళ్ళం కింద కాళ్ళు ఒత్తుకుంటా దాసి దాని లెక్కన ఉండాలి. లంగముండ దీవించి దీవెన పెట్టిన ఎల్లు.
ఆనాడు చూసినవా ఆ తల్లి ఇంద్రవ్వ నాదయ్య మనం పోదాము రారమ్మని భర్తని ఎంబడి పెట్టుకున్నది. ఓ తల్లి సుందరిదేవి, ఓ నాయన్ననే పాలరాజా, ఎందుకని కన్నరే బాబు, మీ కరుడు పాడువాడనే అవ్వా, మీ కరుడు గంగొడ్డు నిండనే అవ్వా, నేను పుట్టిన నాడు మీరు పుసి పుసికి బొంద పెట్టినా నాకు ఈ బాధలు ఉండకపోవునే అవ్వా.
వెళ్ళిపోయినా అన్నముండ వెళ్ళిపోయినా.
నా అన్నగాడు నాకు దొంగ పెళ్లి చేసిండు రావే అవ్వా, నా అన్నగాడు నాకు లంగ పెళ్లి చేసిండే బాపు. ఈ రాజ్యం బాకి తీరుతున్నదవ్వా, ఈ దేశం బాకి తీరుతున్నది. నాకచ్చిన బాధ నా పగళ్ళ కూడా రావద్దే అవ్వలాలా. పాపకారి అన్నగాడు చూసినవా అర్ధరాత్రి వేళ ఎవరికి తెలవకుండా నాకు దొంగ పెళ్లి చేసిండే అవ్వా అని ఆనాడు కన్న తల్లి కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా వల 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 తేరుకుంటా ఆగో భర్త ఎంబడైన గాని ఆనాడు ఇంద్రవతి ఇంద్రసేన మహారాజు జడివానా జడివానా నది సాగరానా మేము పడలేము ఈ బందికానా, నేను పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరాన లే పడలేను ఈ బందికానా, లే పడలేను ఈ పాడు బాధ.
అయ్యో జడివాన నది సాగరానా నేను పడలేను ఈ బందికానా, నేను పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరానా
ఓ దేవా
అయ్యో జడి
ఓ దేవా తండ్రి నీ దరికి నన్ను చేర్చుకోవా, తండ్రి నీ కడకు నన్ను చేర్చుకోవా.
జడివాన నది సాగరానా లే పడలేను ఈ బందికానా, లే పడలేను ఈ పాడు బాధ.
అయ్యో చూడండి జనులారా లోక బాంధవులారా,
చూడండి జనులారా లోక బంధువులారా,
చూడండి జనులారా లోక బాంధవులారా,
చూడండి జనులారా లోక బంధువులారా,
కట్లబడ్డ నాటి గీత కట్లబడ్డాల తప్పదాయే.
కాటవాడ్డ నటి గీత కాటవాడ్డ పదాయే.
ఏలా రాసిన రాత ఎడిసిన తప్పదాయే.
ఎలా రాసిన రాత ఏసిన పదాయే.
కాల రాసిన రాత కడిగిన తప్పదాయే.
కాల రాసిన రాత కడిగిన పదాయే.
రాజ్యం లోపల దేశం లోపల రాజ్యం లోపల ఉన్న ప్రజలందరికీ దండం పెట్టుకుంటా భర్తని ఎంబడి పెట్టుకొని ఇక్కడ దగ్గర మార్తండ నగరమే అవ్వా.
ఆ
మార్తండ నగరం ఏనాడు వచ్చిండ్రో కన్న తల్లి ఏనాడు ఇంద్రవతి ఏడుసుకుంటారావంగా పిలగాడు ఇంద్రసేన మహారాజు ఏమన్నాడు?
ఆ ఆ ఆ
ఓ బామ ఇంద్రవతి, నీ అన్నగాడు కాదన్నాడు, నీ వదినే కాదన్నది కాబట్టి నేనే నీకు అన్ననాయి, నేనే నీకు తల్లినాయి, నేనే నీకు తండ్రినాయి, అల్లార ముద్దుగా నిన్ను చదువుకుంటారావే, ఏడిసిన లాభం లేదు తుడిచిన లాభం లేదా అని పిలగాడు ఇంద్రసేన మహారాజు ఏనాడు మార్తండ నగరం తోలుకొని వచ్చి ఆగు మార్తండ నగరం లోపల భార్య భర్తలు ఉంటున్నారయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆ ఆ
వాళ్ళ సంగతి మరి ఆ చోట ఉండనివు గాని ఆగో కచ్చిరికాడ బల్లాన రాజు రాజమేలుతున్నాడు.
ఆ ఆ ఆ
మేడల్ల భాగ్యవతి ఉన్నది. చీకటి బంది కన లోపలనే అమ్మా. చీకటి బంది కన లోపల ఏనాడు కడుపుకు అన్నం లేదు నాయన, తాగుదామంటే తైదమ్మలు లేదు. ఆగో ఏనాడు బంది కన లోపల ఈగల్లా దోమల్లా ఇద్దరు భార్య భర్తలే అమ్మా. ఏమిరా నా కొడుక బల్లాన రాజా, ఎందుకని కన్నవురు నిన్ను కొడుక? కఠినాత్ముడా, తల్లాని చూడకపోతే వారి తండ్రాని చూడకపోతే వీర పాపాత్ముడా, నీకు ఏ పాపం వేసినవుర కొడుకో, నీకే నేరం వేసినవుర కొడుక అని ఇద్దరికి నడవ పోదామంటే నడవరాదు, కూర్చుండ పోదామంటే కూర్చోరాదు, పడకున్న నిద్ర పట్టది, కడుపు కన్నం లేదు, ఒంటికి సుఖం లేదు, కంటికి నిద్ర లేదు. వాళ్ళు నేపాల మహారాజు ఇంద్రవతి దేవే, నేపాల మహారాజు వాడి పిల్ల సుందరదేవి భార్య భర్తలు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటా ఇక ఒకరు వీణ ఒకరు వాడి ఓ దేవుడా, ఇక ఒకరు వీణ ఒకరు వాడి నారాయణ,
ఓ దేవుడా, ఒకరి మీద ఒకరు వాడి ఓ దేవుడా,
వాళ్ళు కలకల కన్నీరు పెట్టే అవ్వలాలో,
కలగల కన్నీరు పెట్టే అవలాలో,
ఇక కడుపుకు అన్నంబు లేక ఓ దేవుడా, ఇక ఏమిరా కన్న కొడుక బల్లారా,
కడుపుల కన్నంబు లేక ఓ దేవుడా,
దేవుడా కన్న కొడుక బల్లారా,
ఇక అన్నము పెట్టగారా ఓ దేవుడా, మా ప్రాణము పోతుందిరా మా కొడుకు,
అమ్మ అన్నము పెట్టకారా ఓ దేవుడా,
మనము మొదలిరా నా కొడుకో,
నా జీవనం వెళ్ళిపోతుందిరా కుమారా.
వెళ్ళిపోతుంది
కుమారా.
చీకటి బంది కన లోపల అన్నం లేక ఇద్దరు భార్య భర్తలు విలవిల కొట్టుకోని నా ఇన్న కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా వాళ్ళు ప్రాణాలు వదలబట్టే ఓ దేవుడా,
ఆ
దేవుడా
వాళ్ళు ప్రాణాలు వదలబట్టే ఎవలాలో.
ప్రాణాలు వదలబట్టే
ఆ భార్య భర్తల ప్రాణం పోయింది ఎడంత్రాల వాళ్ళ లోపల. ఆ కన్న కొడుకు బల్లాని మహారాజు వచ్చడళ్లకు తల్లిదండ్రి ప్రాణం పోయి ఉన్నది. అంతలంతలా భాగ్యవతి ఇంటికి వెళ్ళిపోయింది అన్నం పట్టుకొని వచ్చేటళ్లకు. ఆవో నాదా ప్రాణేశ్వర అత్తమామలకు అన్నం పెట్టుకుంటున్నాని భాగ్యవతి అంటే పెట్టుకోబొమ్మని అని మాట వలికడళ్లకు భాగ్యవతి ఉరికి వచ్చేటళ్లకు అత్తమామ సిరివంచి అరుగుల మీద విలవిల కొట్టుకొని ప్రాణం వదిలిండ్రు. చూడు అవలాల పాంగర్త మందున్నది, తేలుగర్త మందున్నది, కానీ మనాది మందు పెట్టుకుంటే మనాదికి మందు లేదు అన్నారు. కొడుకు బల్లాని మహారాజు చేయబట్టి తల్లిదండ్రి రందులు పెట్టుకొని కనుకనేవి ఆ బిడ్డ వేయిన రంది మీద బిడ్డ తల్లిదండ్రి ఎప్పుడు మరణం అయిపోయిండ్రో అత్తమామ మీద పడ్డది భాగ్యవతి కలకల కలకల కన్నీరు తీసింది. ఓ నాద ప్రాణేశ్వర తల్లిదండ్రి మరణం అయిపోయిండ్రు నీ తల్లిదండ్రి అని అంటే తల్లిదండ్రి మీద మన్ను అయ్యే వాళ్ళు మంచిగానే మరణం అయిండ్రు. చెల్లి అనేది అవతల పడ్డది. ఆనాటి దినమందు లోకమానానికన్నా కొడుకులు పెడతారు పెడతారవ్వా, ఏం పెడతారు, సచ్చిన్నాడు అన్నం పెట్టినోడు ఆ బతుకున్నప్పుడు అన్నం పెట్టని కొడుకులు చచ్చిపోయినాక సమాధి మీద బర్రెని కట్టేస్తే దుడ్డని కట్టేస్తే ఏమన్నా చూడవస్తావా? ఆగో అవో అవో అని నాయన నాయన అని అగలగల ఏడిపెడతాను లోకమానానికి. అవ దానం చేసుకోవాలి అని మాట వలకంగానే అందరు కలిసి ఏమంటారు, ఓ బల్లాని రాజా నీ తోడ ఉంటే చెల్లె రావాలి, ఎంత దూరం అయినా ఆడబిడ్డ ఉన్నది, ఆఖరి సూపు నీ అవ్వయ్య ముఖంలో ఆడబిడ్డ చూసుకోవాలంటే అవ అంతలంతలా మాదిగ కక్కయ్య అని పిలిపించిండ్రు. మాదిగ కక్కయ్య పోతానంటే పదివేల రూపాయలు ఇచ్చిండు. ఎందు గురించి అంటే నా చెల్లె పట్టం నువ్వు ఓడు కాదు, ఊరు బయట దమ్మాన దాగు, ఆ సాయంత్రం వల్ల ఇంటికి వచ్చి నీ చెల్లెలేదని నువ్వు అందరి ముందర నాతో అని చెప్పు, తిరుపతి తీరంగము ఆనంది మానంది కాశీ కోటి దేవుళ్ళ పూజలు వేయిందా అని చెప్పు అన్నారు. ఆ మాది కక్కయ్య ఏమనుకున్నాడు, పదివేలు తీసుకున్నోడు ఎవరి పెళ్లి పేడాకులు అయితేంది, పప్పు మెతుకులు దొరికింది పదివేలు, చెల్లెపట్నం పోతానని లోకమానానికి లోకం ముందర పోయినట్టు వేయిండు. సాయంత్రం వల్ల ఇంటికి వచ్చి అయ్యా బల్లాని రాజా మీ చెల్లె పట్నం నేను వెళ్ళిపోతే మీ చెల్లె అవ్వయ్య రాజుల సావుల కాడికి రానన్నది. ఆ తిరుపతి తీరంగం తీర్థయాత్రలు తిరిగిపోయిందా అని ఉన్న ముచ్చట చెప్పేటల్లకు అయ్యా పట్నం మీద ప్రజలందరూ ఏమన్నారు, సాయంత్రం వాళ్ళైతే సందపీగలు అయితే అండిన అన్నం ఇంటి లోపల ఉంటే పాసి పాసన్నం అయిపోతుంది, దానం చేసుకోవాలన్నా అని ఆరు వడ్డాలు నిలువ తీసుకువచ్చి కట్టు కట్టు అంటే పేడలు కడుతున్నారు. జోడికి పేడలు ఆ చింతం శాఖలు చింతగంధం చెక్కలు మామిడి శాఖలు మరగంధం చెక్కలతోని ఆకాశానికి ధ్యానుడు అక్కడ కట్నాలు పెడుతున్నారు. భార్య భర్తలు లేపుకొని గోవిందానరేమో జోడి పేడలు లేపినారా, గోవిందానరేమో జోడి పేడలు లేపినారా,
గోవిందా నరేమో జోడుగానములే పిల్లారా.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శ్రీ హరి అన్నదమ్ములంట, వారు చేసిన అమ్మాయి చొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, ఆరి మైమలో చేసిన అన్ని మట్టి బొమ్మలంట, ఈ మాయ జీవులంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగవంత, ఇదంతా కాకి బలగవంత. చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు రాని ఎంట, మనకు యమ కుంపలంట.
చేతుల బెల్లం ఉన్నంత చెప్పే కాకి బలగమురా, కాకి బలగమురా. చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు దారి అంట, మనకు యమ గుమ్మడంట.
అయ్యో భూములున్నాయని జాగలున్నాయని కొంత మురవోకే మనసా కొంత మురవోకు. అయ్యములోడచ్చి తోలక బొంగ భూములు రావెంట, మన ఇంట జాగలు రావెంట.
జాగలున్నాయని కొంత ముయ్యబోకే, మనసా కొంత ముయ్యబోకో. ఎవరో నచ్చి తోలుగా పోగా భూములు రావంట, మనక జాగలు రావంట.
అయ్యో ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో ఇయ్యం ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యలేనయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, తిరిగి చేతికి రావయ్యా.
ఊళ్ళో ఇద్దరు ఊళ్ళో ఇద్దరు ఇయ్యరాదయ్యా, ఇస్తే కయ్యలేనయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో, తిరిగి చేతికి రాదయ్యా.
మూడు తోవలున్న కాడ ఇప్పుడు ఎల్లవన్నది ఇప్పుడు ఎల్లవన్న ముచ్చట ఈనాడు పుట్టలేదు, ఎరికడి కాలం లోపల పుట్టింది. అరగంట లేటు గురించి అక్కడ చూపు చూసుకున్నానికి ఎరగ ముందలు అందడానికి అల్లరా. అరరరరరరరర వంద ఎరిగినేవి చెవుల్ల నోరు పెట్టి విలు వల్ల ఓలే ఆ కోడలు భాగ్యవాతి అత్తమ్మో అని కలకల కలకల కన్నీరు తీస్తున్నావా. నల్ల పేడలు ఎత్తుకొని కాట్నాల పెట్టి ఏరవచ్చని కాట్నాలకి ఎలా కొండెత్తి వేసి కనుక తల్లిదండ్రి కాట్నాలకు అగ్గంటు పెడితే మర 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 కాట్నాలు కాని కూలి కూలే కాదు రావా.
ఏయ్. ఆ. ఓయ్.
మూడో జిల్లాలు పెట్ట పెట్టాలి వల్లరవ్వా.
ఆ.
ఎడమ చేత ఏడు ఆకులు ఇస్తారు పుట్టించిండు.
ఆ.
ఆ తల్లిదండ్రి కనుక అన్నం పెడితే అప్పటి వరకు కూడా ఆత్మగల్ల బిడ్డ వచ్చి ఆ ఇంద్రవాతి దేవి తల్లిదండ్రి కనుక నేను ఎదల మీద వాడి ఏడువలే సత్యజీవులు సర్గం ముట్టలేదు.
ఆ. ఆ. ఆ.
అరే నా చెల్లె రాలేదు, నా అవ్వయ్య జీవుల కనుకనేవి పిండ ప్రతారం ఏం ముడతలేదా అని పెట్టిన అన్నాన్ని జాడిచిరో తంటనే ఉన్నాడు.
ఆ. హరే రామ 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 రామ
పాపకారి వాడు ఉన్నాడు, మోసగారి వాడు ఉన్నాడా, వాడు చూసేది కల్లల్లరా సూదురాయి నేడునట ఈశ్వరాదేవుడు కొడుక మెత్తి నిండి కొంటాము వాని మీద వాళ్ళు అయ్యా బల్లాని మహారాజురా. పాపకారి వాడు ఉన్నాడు, ఐదొత్తున్నాడు కూడా లక్ష్మి పెట్టున్నాడు రాజము లోపల కొడుక తొమ్మిదొత్తున్నాడు కొడుక చిన్న కర్మ ఎత్త ఉన్నాడు. పదకొండు నాడు భార్యాభర్తల పేరు మీద పండుగలు చేసినాడే రమచ్చరం. పండుగ జరిగింది. మనిషి ఆగుతాడు కానీ కాలవేదన ఎప్పుడు ఆగబోదు. అట్లా కొన్ని రోజులు గడవంగానే ఆ నేపల్లపురి పట్నం నుంచి ఆ సాకలి రాజన్న బిడ్డని కనుక ఇంద్ర మహేంద్ర నగరం ఇచ్చిండాట. నా బిడ్డని తీసుకొని వస్తానని సాకలి రాజన్న ఇంద్ర మహేంద్ర నగరం చేరవచ్చటళ్లకు ఇంద్రవాతి బంగ్లాల ముందరికెళ్ళి ఎప్పుడు వెళ్ళిపోతుందో ఆ మాల మీద ఇంద్రవాతి కళ్ళ చూసిందే అమ్మా. నా సాకలి రాజన్న కళ్ళ చూసిందో అమ్మా. ఆడవారికి ఎట్లుంటది ఎరికేనా? అవ్వగారింటికా నుంచి వెళ్ళి కుక్క వచ్చిందంటే అవ్వ కుక్కకు తవిడంత అన్నం వండి పెడతారాట. నా తల్లిగారి పట్నం నుంచి సాగలి రాజన్న వస్తున్నాడు, నా అవ్వ మంచిగున్నదా, నాయన మంచిగున్నడా, నా అన్న మంచిగున్నడా అని అడుగుతానా అని గిదగిద గిదగిద సాకలి రాజన్న వేడి గురికొచ్చి, ఓ రాజన్న, నా అవ్వ మంచిగున్నదా, నాయన మంచిగున్నదా, నా అన్న బల్లాని మారాజు, నా వదిన భాగ్యవాతి మంచిగున్నదా అని మాట వలికేటల్లకు, అయ్యో భగవంతా, ఈ తల్లి ఇంద్రవాతి దేవి కనుక ఏం తెలిసి అడుగుతున్నదా తెలియకనే అడుగుతున్నదా? తల్లిదండ్రికి అన్నం పెట్టక అన్నగాడు చంపే ఆమె ఈ ముచ్చట నేనెట్లా చెప్పుకుందునా అని వెనక ముందు తొక్కులాడుతుంటే మాల మీద కనుకనేమి ఆనాడు ఇంద్రసేన రాజు కళ్ళ చూసిండు. నా భార్య పోయి అడుగుతున్నది, నేను అడగకపోతే ఏమనుకుంటారో, నా అత్త నా మామ నా బామ్మారిది మంచిగున్నాడా అని సాకలి రాజన్న అడిగేటల్లకు అవ సాకలి రాజన్న ఏమన్నాడు? అందుకే అన్నారు మొగిలిపూలు వేరైన మోసాలు వేరైన మొగోని మరో మొగోనికి తెలుస్తుంది, అల్లిపూలు వేరైన అర్థాలు వేరైన ఆడదాన్ని ఆడదానికి తెలుస్తుంది. ఆనాడు దినవంత కనుక సాకలి రాజన్న అవ ఇంద్రసేన మహారాజుతోని నీ అత్తమామ కాలం వేసిండ్రు, నీ బామ్మారిది అన్నం పెట్టక చంపిండయ్యా. ఆమె తెల్లారి తెల్లవాసిక వందరే ఓ తల్లులారు. ఇంద్రసేన రాజు భార్యని కళ్ళ చూసి బామరావు తిన్నానా ఓ బామా, ఇక ఇప్పుడు ఈ గడియల్లగాదే ఓ బామా,
ఇప్పుడు ఈ గడియల్ల కాదే బామా,
నీ తల్లి తండ్రి పట్టమమ్మా ఓ బామా,
నీ తల్లిదండ్రి పట్టమమ్మా ఓ బామా,
బామ మనం వెళ్ళిపోదామమ్మా నా భార్య,
ఇక నువ్వు వెళ్ళిపోదామమ్మా నా భార్య.
మనం వెళ్ళిపోదామని ఎప్పుడు భార్యతోని మానవారి గడ్డలకు వాడు పిల్ల ఇంద్రవాతి కళ్ళ చూసింది. అందుకే అన్నారు పప్పు అన్నాలు పాయసాలు వేసి నా తల్లిదండ్రి రాజుల కొంట పోతా, నా తల్లిదండ్రి రాజులు వీధి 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 పెద్ద మనుషులు మా బిడ్డ పండే తెచ్చింది ఫలమే తెచ్చిందా అని నా బుట్ట చదువుతారా అని ఆ ఆనాడు దినవందు తల్లిదండ్రులు చచ్చిపోయిన ముచ్చట, ఆ అత్తమామలు చచ్చిపోయిన ముచ్చట భార్యకు చెప్పుదలేడు. ఆ తల్లిదండ్రి కరికని పప్పు అన్నాలు పాయసాలు పట్టుకొని ఆ తల్లిదండ్రి వాళ్ళకు పోదామని తడివిడి తడివిడి తానాలు చేసింది. పదివేలు పట్టు చీర కట్టుకోని ఏడు వరాలు సొమ్ములు వేసుకొని ఆగో భర్త వేడి గురికి వచ్చిన ఆనాడు రాజ్యాల రాజు ఇంద్రసేన రాజు చూసిండు. భార్య ఎవరి తారాట ఎన్నియాలో ఎన్నియాలో ఆ వారి బయలు వెళ్ళినారే ఎన్నియాలో.
భార్య భర్తలట ఎన్నియాలో ఎన్నియాలో వాళ్ళు బయలు ఎల్లినారే చందమామయ్య.
అయ్యో వాళ్ళ వాళ్ళ వెళ్ళినారే ఎన్నియాలో ఎన్నియాలో ఆ వారి మేడ దాటినారే ఎన్నియాలో.
భార్య భర్తలట ఎన్నియాలో ఎన్నియాలో వారు బయలు ఎల్లినారే చందమామయ్య.
ఆరు నెలలతో భర్త గంట లోపల ఏమి రాను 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 నేపల్ల పురిపట్నం ఎప్పుడు చేరవచ్చిందో పట్నం మీద ప్రజలందరి కళ్ళ చూస్తుండ్రు, గుల్లి పాపట్లు పెడుతున్నారు. అయ్యో అవ్వ చచ్చిపోయినప్పుడు రాలేదు, నాయన చచ్చిపోయినప్పుడు రాలేదు, ఇవాళ కనుకనే మీ అందంగా తయారయ్యి ఏ ముఖం పెట్టుకుని వస్తుందని తెల్లారితే నెలమాసికమా అని మాట వలకంగా ఆడవిల్ల ఇంద్రవాతి శివనే పెట్టిందే అమ్మా. గుండెలు గుబెల్లు అని కార్యాలు జల్లు అని అక్కడ కాలు లేపి అన్న వేటి గురికి వచ్చే ఓ దేవుడు, అయ్యో అన్నరా అన్నారా అన్నా,
అన్న వేడుగురికి వచ్చే ఓ దేవుడు, అయ్యో అన్న అన్న నాన్న
అన్న బల్లాని రాజా నాన్న,
అన్న నాన్న.
అన్న బల్లాని రాజా, అవ్వయ్య రాజులు ఎక్కడ మొదలు పెట్టినావు అవ్వయ్యా రాజులు ఏ చోట ఉన్నారు? అవ్వ చచ్చిపోయిన ముచ్చట నాయన చచ్చిపోయిన ముచ్చట నాకొక్క ముచ్చట లేకపోతుంది. అలా నాటికాలం లోపల అవ్వయ్యను సాత కాకపోతే కాకితోని కరువు రంపుతే నీ ఇంటి గురికి వచ్చి అవ్వయ్యను తీసుకుపోయి నేను దాదుకుంటానన్నా. ఆయన కలకల కలకల కన్నీరు తీస్తుంటే కనుక బల్లాని రాజు కళ్ళ చూసిండు.
ఏయ్.
అవ్వ చచ్చిపోయినప్పుడు రాలే, నాయన చచ్చిపోయినప్పుడు రాలే, ఇయ్యాల నువ్వు ఎందుకు వచ్చినావు నాకు ఎరికేనే. అవ్వ మీది సొమ్ములకు నాయన మీది సొమ్ములకు ఆశపడి వచ్చినావు, అవ్వ తీసిద్దరు నా అన్నగాడాని పట్టుకపోదామని వచ్చినావు. నీ ఆడబిడ్డల మీద మందు ఆడబిడ్డల కొంచెం యావల పెట్టా. ఆ అవ్వ మీది సొమ్ములకు నాయన మీది సొమ్ములకు వచ్చినావు కాబట్టి నేను నాయన మీది సొమ్ములు అవ్వ మీది సొమ్ములు నీకు అసలే ఇచ్చేటోడిని కాదు. నీకు అవ్వయ్య రాజులు అంతగానం చూడాలనుకుంటే నువ్వు సత్యవంతురాలవైతే కాట్నాల గడ్డలకు నువ్వు వెళ్ళిపోతే ఆ అవ్వయ్యని ఎక్కడ కాలేసిందో గక్కనే నీ కాళ్ళ అవుతాయి పోవే అని ఆ మెడల మీద కట్టేసి ఏడు కలవలు ఎల్ల దొబ్బిండు బల్లాని రాజు. ఒరే అన్నయ్య నన్ను కందిలేగ కల్లా ఈ రంగ తీసేస్తున్నావు. ఆడిది ఎన్ని రోజులకున్నా అక్కడిదే అన్నారు కానీ ఇక్కడిదే అని అనలేదు. ఆ రానున్న కాలం లోపల ఆడబిడ్డను కోసపెట్టుకున్నోడు ఆడబిడ్డ శాపన అత్తివాని దీవెన ఒక్కటి కావాలి. నేను ఎన్నడికున్నా అక్కడిదాన్ని గాని రానున్న కాలం లోపల అమ్మయ్యకు నువ్వు అన్నం పెట్టలేదు, నువ్వు నా చెల్లాని నన్ను దగ్గర తీయలేదు. ఈ ఆడబిడ్డ శాపనతోని నీ కుడికాలి కుట్టాలు కుట్టానా అన్నో, నీ ఎడమకాలు వంగి కుట్టానా అన్నా, నీ ఈగలు నిన్నూరు లక్షలు తొమ్మిది ఈగలు తొంభై లక్షలు మురుగు పెడ మురుగు వాసన రావాలి. నువ్వు గోడలు పట్టుకొని గోకులాడంగా నేను కళ్ళ చూస్తానని శాపన పెట్టింది ఆ చెల్లె ఇంద్రవతి. కాకులు దాపితే బక్క ఒడ్లు దావైపోవే పోవా అని ఎల్లగొట్టిండు. ఆనాడు దినవందు కనుక ఏం తోడబుట్టే చెల్లె భర్తను తీసుకొని ఆనాడు ఆ కాట్నాల ఒడ్డుకు చేరవచ్చింది. నేను సత్యవంతురాలను సమాన శీలురాలను, ఆ లాస్ట్ చూపు నా తల్లిదండ్రి ముఖం నేను చూడపోతే నా చేత తీగంది నా అమ్మయ్య రాగులకు నేను పోయపోదినా అని పదేళ్ల పబ్బతి బట్టి కాట్నాల ఒడ్డుల్లో తిరిగంగా నా తోడు కాట్నాల తన బిడ్డ కాళ్ళు ఆగిపోయినే అమ్మా.
అయ్యయ్యో, కన్న తండ్రి కాట్నం లోపల చేసుకున్న భర్త ఇంద్రసేన మహారాజు రెండు పాదాలు ఆగినాయి. కన్న తల్లి కాట్నం లోపల కన్న బిడ్డ ఇంద్రవతి రెండు పాదాలు ఆగే. ఓ అవ్వ సుందరదేవి, ఓ నాయన నేపాల రాజా, పాపగారి అన్నగాడు మిమ్మల్ని ఇక్కడ దానం చేసిండా నాయనా అన్నగాడు మీకు అన్నం పెట్టక మీ ప్రాణం పోయిందా అనే బాపు, నేను మీకు అన్నం తెచ్చిందే అవ్వో, మీరు నన్ను కన్నందుకు మీరు నన్ను పెంచినందుకే అమ్మా నా చేతి అన్నం మీకు బాకి లేదానే అవ్వ అని అన్నం చేత పట్టుకోని తల్లి కట్నాల గడ్డల్లా అమ్మ నీకు అన్నం పెడతారావే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.